పాటలు మాట్లాడి కూడా అనిపిస్తుంది ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన అడ్డీనాడులకి అదేవిధంగా ఈ కార్యక్రమానికి మనకి మీడియా మిత్రులందరికి నమస్కారాలు ఈరోజు మన ఏరియా నుంచి ఈ విధంగా ఒక సినిమా చేయటం తీసుకోవటం దీన్ని పురస్కరించుకొని పత్రికా విలేకరులందరికీ ఒక మంచి ఉద్దేశంతో హెల్మెట్ డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది ఒక మంచి ఆలోచన అదేవిధంగా మీరు మీ సక్సెస్ కూడా ఇదే విధంగా ఉండాలని కోరుకుంటూ మీ సక్సెస్ చేస్తూ ఈ హెల్మెట్ డిస్ట్రిబ్యూషన్ అనేది మంచి కార్యక్రమంగా మేము అనుకుంటా ఉన్నాం ఈ ప్రమాణంలో ఈ కాలంలో మనం చూస్తామంటే ఎక్కువ టూ వీలర్ యాక్సిడెంట్స్ లో ఎక్కువ ఇది జరగడం హెడ్ ఇంజురీస్ వల్లే నేను ఫ్యాటల్ డెన్స్ జరగడం జరుగుతుంది కావున అది దృష్టిలో ఉంచుకొని ఈ భూమి యూనిట్ వారు ఈ విధంగా మన రిమోస్ట్ డిస్ట్రిబ్యూట్ చేయడం అనేది ఒక మంచి ఆలోచన అదే విధంగా మీ సినిమా కూడా మంచి సక్సెస్ కావాలని కోరుకుంటూ ప్రతికుంటూ ఉన్నాను నేను సినిమా తీసేటంటే ఏదో డబ్బులు సంపాదిస్తాము ఐదు వందలు మేము టికెట్లు పెట్టుకోవాలి మంచి తగ్గట్టు కుటుంబాలలో ఏ విధంగా నష్టాలు జరుగుతున్నాయి తర్వాత రైతులు కూడా పొలాలు పండించి అకాలమైన వర్షాలు పడుతూ ఎన్నో విధాలు తల్లిదండ్రులు కాలేజీ చదువుకోకుండా గంజాయి కావచ్చు రకరకాలైన క్షణాల వాళ్ళకు బానిసరాయి తల్లిదండ్రులు ఎంతో కష్టపడుతున్నారు ఆ తల్లిదండ్రుల బాధ ఏంటో మన సినిమాలు మనం చూపించాము స్టూడెంట్స్ కూడా ఏ విధంగా నడుచుకోవాలి సమాజంలో ఎలా ఉండాలి అని మన సినిమా నుంచి వాళ్ళు తప్పకుండా తెలుసుకుంటారు ఇంకొక విషయం ఏంటంటే ఈ చిన్న పిల్లలలో పెళ్లి చేస్తున్నారు చదువులేని లేని కొంతమంది పెద్దవాళ్ళు కొంచెం చదువులేని వాళ్ళేందా చిన్న బిడ్డలకు పెళ్లి చేస్తున్నారు సంతోషంగా ఉంది మా మూవీ వీరే మన వరుసలు జూలై ఎయిటీన్ రిలీజ్ అవుతుంది సర్ చెప్పినట్టు ప్రతి ఒక్క ఈవెంట్ ఇన్సిడెంట్ ఏదైతే బసం టాపిక్ ఉందో అదంతా ఈ మూవీలో ఉంది అండ్ నేను దీంట్లో చేసింది ఒక సెకండ్ లీగ్ క్యారెక్టర్ చేశాను కొంచెం ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది బట్ నా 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 లీ క్యారెక్టర్ ఏదైతే ఉందో చాలా కనెక్ట్ అయింది చాలా నచ్చింది ఆ క్యారెక్టర్ కూడా కరెక్టర్ నాకు చాలా నచ్చింది అందుకే మీ తీసుకెళ్ళి యాక్సెప్ట్ చేసి మూవీ చేయడం జరిగింది ఖచ్చితంగా మీరందరూ కూడా మా మూవీ చూడాలి ఖచ్చితంగా చూస్తారని కూడా అనుకుంటున్నాను వచ్చి మా మూవీని సక్సెస్ చేయాలని మన స్ఫృప్లో కోరుకుంటున్నానండి అలాగే సరే అండి మా కొట్టి కలబర్ మా డాక్టర్ సినిమా విషయానికి వస్తే ఈ సినిమాని చూడడం జరిగింది షో ఇస్తారు సినిమా చూడడం జరిగింది ఫ్రాంక్లీగా చెప్పాలంటే నేను వెళ్ళేటప్పుడు మాత్రం సల్లే అంటే అసలు మనం అనుకుంటాము చాలా సినిమా చూస్తుంటాము మన తిరిగి థియేటర్స్లో వేస్తుంటారు రెండు రోజులు మూడు రోజులు అయితే సినిమా పడుకుంటే కొత్తగా డైరెక్టర్స్ వాళ్ళు పిలుచుకుంటారు దాన్ని వెళ్తుంటాను చూస్తుంటాము అంటే ఈ మూవీ కూడా మాటలు దర్శకత్వము అన్నీ ఆయన అంటే నేను అనుకున్నాను మనసులో ఏదో ఒకటి తీసాడే అదే నేను చేసిన చిన్న పాత్రనే కానీ వెరీ ఇంపార్టెంట్ క్యారెక్టర్ అది అది చేసేటప్పుడు పెద్దగా నాకు అనిపించలేదు డైరెక్షన్ కానీ ఏం కానీ కుర్ మనకి అర్థం ఏదో తీసుకుంటాడే అనుకున్నాను కానీ సినిమా టూ అవర్స్ టెన్ మినిట్స్ సర్టిఫికెట్ నంబర్ కూర్చొని రెప్ప కూడా ఈ మనిషి డైరెక్షన్ డిపార్ట్మెంట్ అనుభవం ఉండి ఒక టెన్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ అసిస్టెంట్ డైరెక్టర్ గాను డైరెక్టర్ గాను అలా పనిచేసి ఒక పర్సన్ సినిమా తీసుకుంటే మనము ఏదైనా పెట్టుకుంటాం సరే ఇన్ని సంవత్సరాలు అనుభవం ఉంది కదా మంచి సినిమా తీసుకుంటాడని ఏం అనుభవం లేకుండా ఆయన వచ్చి డైరెక్ట్గా సినిమా అనౌన్స్ చేసి అది కూడా అన్ని సినిమా అన్ని డిపార్ట్మెంట్ అర్థం మీద లేని భారం చేసుకుని చేయడం అంటే సార్ సాధారణంగా ఎవరు నమ్మము నేను కూడా అలాగే నమ్మలేదండి కానీ మూవీ చూసిన తర్వాత మీకు కళలు మీకు వచ్చేస్తాయి అలాంటి సంగీత లేదు మూవీలో ఇంకోటి ఏంటంటే మీకు సమాజ మీడియాలో కావచ్చు పత్రికల్లో కావచ్చు ఏదైనా కూడా అది మీ ద్వారా అవుతుందని ప్రెస్ పెట్ట దయచేసి మీరే మాకు సహాయం చేయాలి ఈ చిత్రాన్ని ఎక్కువ తెలుసుకోవాలి ఈ సినిమా పద్దెనిమిదో తారీఖు ఈ సినిమా రిలీజ్ అవుతుంది మన కోటేశ్వర థియేటర్లో జరుగుతుంది కూడా రిలీజ్ అవుతుంది రిలీజ్ అవుతుంది మీరు ఈ సినిమా చూసి పది మందికి చెప్పాలి సార్ ఈ స్టోరీ ఎలా ఉందో ఇది బాగుంది అంటే మీరు చెప్పండి సార్ బాగలేదు అని ఎందుకంటే వంద రూపాయలు టిక్ట్ పెట్టాను సార్ నేను ఎందుకు పెట్టానంటే ప్రతి ఒక్కరు సినిమా చూడాలా ఈ సినిమాలు చూసి వందకు వంద మంది మారకపోయినా మన సినిమాలు చూసి ఒక పది మంది మారితే నాకు సంతోషం సార్ ఎందుకంటే మధ్య తరగతి కుటుంబాలలో జరిగే కష్టాలు నష్టాలు నేను ఈ సినిమా చూపి సపోర్ట్ చేస్తా ఈ సినిమాలో చెప్పి నేను రాస్తున్నాను కథా మాట స్క్రీన్ ప్లే రాసేడు ఇతను ఏంటి ఎలా తీసేడు అనేది మీరు తప్పకుండా సినిమా చూడాలి నేను హైదరాబాద్ లో ఇరవై తొమ్మిది పోయిన ఇరవై తొమ్మిదో తారీఖు హైదరాబాద్ లో నేను ప్రీ రిలీజ్ ఈవెంట్ చేశాను పెద్ద పెద్ద మహానుభావులు ఎందరో వచ్చారు పెద్ద పెద్ద డైరెక్టర్ విఎన్ ఆదిత్య గారి పెద్ద డైరెక్టర్ గారు మీ సముద్ర గారు వారు పెద్ద డైరెక్టర్ గారు చాలామంది ప్రముఖులు వచ్చి చూసి నేను లో ఇంత బాగా ట్రైలర్ తీసావు బాబు నీ సినిమా బ్రహ్మాండంగా ఉంది నువ్వు దర్శకరత్న దాసరి నారాయణరావు వారసుడు అంత గొప్ప పేరున్న దర్శకరత్న దాసరి నారాయణరావు దానితో నన్ను పోలిస్తే నా సినిమా వంద రోజులు ఆడిందనే ఆనందం అప్పుడే వచ్చింది సార్ నాకు కాబట్టి ఈ సినిమా నేను ఎందుకు తీశాను మీరు చూడాలి

சப்போ சப்போ சப்பட்ல சப்பட்லோ கிருஷ்ணா சப்பட்ல சப்பட்ல వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్